Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియలైజేషన్ పాలసీ పరుగులు పెడుతోంది. అనేక సంస్థలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నాయి. అలాగే అనేక సంస్థల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. స్వయంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఓర్వకల్లులో డ్రోన్ సిటీకి శంకుస్థాపన చేయబోతున్నారు. శంకుస్థాపన చేసి వచ్చే రెండేళ్లలో సిటీని ఖచ్చితంగా నిర్మించి భారతదేశాన్ని భారతదేశానికి ఆంధ్రప్రదేశ్ని, ఇంకా మాట్లాడితే ఓర్వకల్లుని డ్రోన్ క్యాపిటల్ ఇండియాగా మార్చాలి అనేటువంటి ఒక సత్సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. అంటే ఇన్ జనరల్గా మనం చూస్తున్నాం డ్రోన్స్ని ఎక్కడెక్కడ వాడతాం ఏంటనేది. ఒకానొకప్పుడు డ్రోన్స్ వాడేది ఎక్కడ అంటే కేవలం పెళ్ళిళ్ళలో ఒక ఒక అట్రాక్షన్గా ఉంటుంది అనేటువంటిది మనం చూసాం. అలాగే సినిమాల్లో మనకు అప్పట్లో డ్రోన్స్ అనేవి లేవు కాబట్టి హెలికాప్టర్ షాట్లు తీసేవాళ్ళు, మీకు గుర్తుండి ఉంటే. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇంద్రా సినిమా చూసాం చిరంజీవి గారి, అలాగే బాలకృష్ణ సమరసింహారెడ్డి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాలు ఉన్నాయి. అలాగే హాలీవుడ్లో అప్పటికి వాళ్ళ దగ్గర డ్రోన్స్ ఉన్నాయి కానీ టెక్నాలజీ మన దగ్గర అందుబాటులో లేదంతే. సో తర్వాత వచ్చిన తర్వాత సినిమాల్లో డ్రోన్స్ వాడాలి ఇవన్నీ చేసాం. అలాగే విపత్తులకు సంబంధించి ఇటీవల పోలీసింగ్లో కూడా డ్రోన్స్ వాడుతున్నారు. ఎక్కడెక్కడ వరదలు వచ్చేటువంటి సమయంలో, అలాగే ఈ సంఘ విద్రోహ శక్తులు ఎక్కడ దాక్కుంటున్నారు, అలాగే ప్యాకాట్ రాయిళ్ళు, మందుబాబులు వీకెండ్స్లో అడవుల్లోకి లేదంటే బంజరు భూముల్లోకి ఎవరికి కనపడకుండా వెళ్ళి కొన్ని చోట్ల కోడి పందాలు, ప్యాకాట్ శిబిరాలు పెట్టుకోవడాలు ఎంజాయ్ చేసేవాళ్ళు. వీళ్ళందరినీ కూడా కట్టడి చేయడం కోసం అని చెప్పి పోలీసులు ఎక్కడికక్కడితే అక్కడ డ్రోన్స్ వాడుతున్నారు. అలాగే ఎక్కువ ఈ సభలు సమావేశాలు జరిగే చోట శాంతి భద్రతల నేపథ్యంలో కూడా డ్రోన్స్ వాడుతున్నారు. ఇక వ్యవసాయ రంగంలో వ్యవసాయ రంగంలో కూడా రైతులకి మనం గతంలో చూసేవాళ్ళం, పురుగుల మందులు పిచికారీ చేసేవాళ్ళు. పిచికారీ చేస్తూ ఆ పురుగు మందుల ఘాటు వాళ్ళకి వెళ్ళిపోయి కొంతమంది మాస్కులు కూడా వేసుకునేవాళ్ళు కాదు. మాస్కులు వేసుకోవాలి, గ్లౌజులు వేసుకోవాలి, తప్పకుండా ప్రొటెక్షన్ సూట్ వేసుకుని చేయాలి అంటే ఆ ఖర్చులన్నీ ఎవరు పెట్టుకుంటాం, మేము చేసేదే చిన్నపాటి వ్యవసాయం, మాకు వచ్చేదే ఇంత, దాంట్లో మళ్ళీ అన్నీ పెట్టుకోవాలంటే ఇంకేం మిగులుతుంది అని చెప్పి బలవంతంగా అలా చేసి అనారోగ్యం పాలయ్యేవాళ్ళు. కొంతమంది ఆ అనారోగ్యం వికటించి పురుగు మందుల ఘాటుకి చనిపోయేవాళ్ళు. సో ఇలాంటివన్నీ ఉండకూడదు. టెక్నాలజీ డెవలప్ అవుతున్న కొద్దీ కూడా మనం దాన్ని ఇంకా అడ్వాన్స్ లెవెల్లో యూజ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ చాలామంది రెండు రకాలుగా చెప్తారు. ఒకటి, అంతా యంత్రీకరణ చేసేస్తే మందే ఉంది, మనం అంతా ఇంకా బద్ధకంగా కూర్చొని స్విచ్లు నొక్కడమే కదా అంటారు. ఒక రకంగా అది వాస్తవమే. కానీ ఇలాంటి క్రిటికల్ మూమెంట్స్ ఏవైతే ఉంటాయి, క్రిటికల్గా చేసేటువంటి పనులు ఏవైతే ఉంటాయో దాంట్లో యంత్రీకరణ తప్పదు, చేసుకోవాలి. మన ప్రాణాలు పోతాయి వాటి వల్ల ఖచ్చితంగా ఏదో ఒక రోజు అనుకునేటువంటి సందర్భాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటిలో యంత్రీకరణ చేసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్ళడం అనేది ఉత్తమం అని కొంత కొంతమంది చెప్తారు. సో ఇలాగ రైతులకు సంబంధించి పొలాల్లో ఎరువులు పిచికారీ చేయడానికి వీటన్నిటికీ కూడా డ్రోన్స్ వాడుతున్నారు ఇటీవల. అలాగే మెడికల్ ఫీల్డ్లో మెడిసిన్స్ని డోర్ డెలివరీ, కొన్ని చోట్ల చూసాం ఫుడ్ కూడా డోర్ డెలివరీ చేస్తున్నారు. అనేక సినిమాల్లో చూడడం జరిగింది. మొన్న వరదల్లో విపత్తుల సమయంలో డ్రోన్లతోటి ఆహారాన్ని, మందుల్ని కూడా సరఫరా చేశారు మన వాళ్ళు. డిఆర్ఎఫ్ బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, స్టేట్కి సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. సో కమ్యూనికేషన్ పర్పస్లో. అలాగే నిఘా పెట్టడానికి కూడా, రక్షణ వ్యవస్థలో నిఘా పెట్టడానికి కూడా డ్రోన్లను వాడుతున్నారు, హై లెవెల్ డ్రోన్స్ని. ఇలాగా ఏ సందర్భమైనప్పటికీ కూడా దానికి తగ్గట్టుగా ఈ డ్రోన్స్ టెక్నాలజీ అనేది మనం వాడుకోవాలి.
వాడుకుని సర్వేలకి వీటన్నిటికీ కూడా ప్రతి ఒక్కదానికి డ్రోన్స్ని యూజ్ చేసుకోవాలి అనేటువంటి ఒక సంకల్పం భారతదేశం మొత్తం కూడా నడుస్తుంది. సో ఈ నేపథ్యంలో దానికి తగ్గట్టుగా మనం రెడీ అవ్వాలి. మ్యానుఫ్యాక్చరింగ్ అనేది మన దగ్గరే ఉండాలి, భారతదేశం మొత్తానికి కూడా, అవసరమైతే విదేశాలకి కూడా మనం సరఫరా చేసేలా ఉండాలి మన టెక్నాలజీని అనే దాంతో ఆ ఇండస్ట్రీ ఎక్కడ పెట్టాలి అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు దీని ముందు దీని ముందే ఊహించి ఎస్ ఇలాంటివన్నీ కూడా మన దగ్గర స్టార్ట్ అవ్వాలి, దీనివల్ల మన యువతకు కూడా ఉపాధి అవకాశాలు దొరకాలి అన్న దాంతో డ్రోన్ సిటీని మన దగ్గర పెట్టాలి, ఇక్కడి నుంచే ఇది ఒక హబ్ అవ్వాలి, ప్రపంచానికి కూడా ఇది ఒక హబ్ అవ్వాలి అంటే ఎస్ మేబీ అదొక చాలా పెద్ద డ్రీమ్ ఖచ్చితంగా. బట్ ఎస్ ఈరోజు అడుగు వేస్తేనే కదా రేపొద్దున విజన్కి చేరువయ్యేది, ఒక అడుగు వేస్తేనే కదా ఏదైనా తెలిసొచ్చేది. సో అందుకని చెప్పి తీసుకున్నారు. సో దీనికి సంబంధించి ప్రధానమంత్రి రేపు కర్నూలు పర్యటనలో భాగంగా డ్రోన్ సిటీ శంకుస్థాపనకి రాబోతున్నారు. డ్రోన్ సిటీ శంకుస్థాపన చేస్తారు. దాదాపుగా మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. దీంట్లో కేవలం డ్రోన్ల తయారీ మాత్రమే కాదు, డ్రోన్ల తయారీ, పరి వాటి పరి పరీక్ష, అలాగే పరిశోధన, at the same time innovation, ఇంకా దాన్ని మోడిఫికేషన్స్ ఏం చేయొచ్చు, కొత్త కొత్తగా దాంట్లో ఇంకేం అనుసంధానించవచ్చు, అలాగే శిక్షణ కూడా, డ్రోన్ల తయారీ మీదే కాదు వాటిని ఎలా ఉపయోగించాలి అనేటువంటి శిక్షణ కూడా ఇక్కడ ఇస్తారు. అంటే డ్రోన్ యూనివర్సిటీ కూడా పెట్టేటువంటి అవకాశం ఉంది. మేబీ యూనివర్సిటీ అనుకోవద్దు కానీ కాలేజ్ పెట్టేటువంటి అవకాశం ఉంది. ఒక ఇన్స్టిట్యూట్ అయితే వస్తుంది ఖచ్చితంగా. Institute, Indian Institute of Drone Technology పేరు ఎలా ఉంది, ఇలా ఎలా ఏమైనా పెట్టుకోవచ్చా? ఇలాంటి ఒక పేరు సజెస్ట్ చేయండి ప్రభుత్వానికి, మనమే చెప్దాం. ఐఐఎంలు, ఐఐటీలు ఇలా చాలా ఉన్నాయి కదా, మరి ఈ టెక్నాలజీకి సంబంధించిన దాంట్లో ఈ డ్రోన్ సిటీ అంటున్నారు కదా, సో దానికి రిలవెంట్గా ఉంటే ఇది బాగుంటుంది అన్న ఒక మంచి పేరు చెప్పండి. అంటే Indian Institute of Drones I I D అనేది ఒకటి మైండ్లో ఉంది. సెకండ్ పాయింట్ వచ్చేసి మనకి సర్జికల్ స్ట్రైక్స్లో మన వాళ్ళు వెళ్ళారు. వెళ్ళినప్పుడు కూడా డిఆర్డిఓ వాళ్ళు తయారు చేసినటువంటి డ్రోన్స్ న్యాచురల్గా మనం చూసాం కదా ఆల్రెడీ ఊరీ మూవీలో గరుడ్ అని పెట్టారు ఆపరేషన్ దానికి, గరుడ్ అనేటువంటిది ఏమైనా పెట్టొచ్చా? సో మీ అభిప్రాయాలు దాని మీద తెలియచేయండి, అదొకటైతే. సో ఇక దీంట్లో ఇంకా ఉన్నటువంటి పాయింట్స్ ఏంటంటే ఈ మాస్టర్ ప్లాన్ అయితే కంప్లీట్ అయిపోయింది. జైరాజ్ ఇస్పాత్ స్టీల్ కూడా స్టీల్ ప్లాంట్ కూడా ఇక్కడ ప్రారంభోత్సవం కార్యక్రమం చేస్తున్నారు. ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రారంభోత్సవం చేస్తున్నారు ప్రధానమంత్రి గారు. డ్రోన్ ఆపరేటర్లకి అధునాతన శిక్షణ, అలాగే రిమోట్ పైలట్ సర్టిఫికేషన్స్. కేవలం ప్లేన్లు, హెలికాప్టర్లు వీటిని నడపడానికి మాత్రమే కాదు, కమర్షియల్ ఫ్లైట్స్ లేదంటే మిగతా నడపడానికే కాదు లైసెన్స్ అనేది, పైలట్ లైసెన్స్. డ్రోన్స్ ఆపరేట్ చేయడానికి కూడా లెవెల్ ఆఫ్ లెవెల్స్ ఉంటాయి, దానికి తగ్గట్టుగా సర్టిఫికేషన్స్ అనేవి ఉంటాయి అనేది ఇందులో కూడా చెప్తున్నారు. అండ్ డ్రోన్ టెక్నాలజీలో పరిశోధన, డెవలప్మెంట్ కోసం గ్లోబల్ స్థాయి కేంద్రం, స్టార్టప్లు, ఇన్నోవేటర్లకి మద్దతు, అలాగే వందకి పైగా డ్రోన్ యూజ్ డ్రోన్ యూజ్ కేసులు, డ్రోన్ డిజైన్, మ్యానుఫ్యాక్చరింగ్, టెస్టింగ్ కోసం ప్రత్యేక ల్యాబ్స్, అలాగే manufacturing zones, testing facilities, imports and exports, వీటికి మౌలిక సదుపాయాలు, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ డ్రోన్ మార్ట్ అనే పోర్టల్ ద్వారా సర్వీస్ ప్రొవైడర్లు, క్లయింట్లను కూడా కనెక్ట్ చేస్తున్నారు. దీంతో ఆ ప్రణాళికలు కూడా దీంట్లో ఉన్నాయనేది ఈ ఓవరాల్ సబ్జెక్ట్కి తెలుస్తున్నటువంటి అంశం. సో దీంట్లో ప్రతిదీ ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా వ్యవసాయం, ఇరిగేషన్, మైనింగ్, మున్సిపల్ సర్వీసెస్ అన్ని రంగాల్లో కూడా డ్రోన్ సేవలను విస్తరించడం, అలాగే దీంట్ దీనికి సంబంధించి ఈ డ్రోన్ సిటీ నిర్మాణానికి దీన్ని ముందుకు ఇంకా తీసుకెళ్ళడానికి దీనికి పెట్టుబడులను ఆకర్షించడం, గ్లోబల్గా పెట్టుబడులను ఆకర్షించడం, అలాగే ఉపాధి అవకాశాలు సృష్టించడం వంటివి ప్రధాన ఎజెండాగా దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ ఉండబోతోంది అనేది అధికార వర్గాలు తెలియజేస్తున్నటువంటి సమాధానం. సో చూద్దాం డ్రోన్ సిటీ ఎలాగ మరి అంటే కర్నూలు ఓర్వకల్ విమానాశ్రయం కూడా మనకి పక్కనే ఉంది. దాని తర్వాత డ్రోన్ సిటీ వచ్చింది అంటే ఆ రూపురేఖలు ఎలా మారతాయి అనేది నేను కొత్తగా చెప్పక్కర్లేదు. ఒక్కసారి మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ స్టార్ట్ అయ్యింది అంటే ఆటోమేటిక్గా అది ఎక్స్పాన్షన్లోకి వెళ్తూనే వెళ్తూనే ఉంటుంది తప్ప ఇమీడియట్గా అక్కడ ఆగిపోయేటువంటిది అయితే డెఫినెట్గా ఉండదు. గుడ్, మంచి మంచి విషయాలు ఆంధ్రప్రదేశ్కి తెలుస్తున్నాయి, అభివృద్ధి ముందుకి పురోగమిస్తోంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇంకా కాస్త జాగ్రత్త పడాలి, చాలా తప్పులు ఉన్నాయి, వాటిని కూడా సరి చేసుకోవాలి. అప్పుడే మనం అందరూ అనుకున్నటువంటి స్వర్ణాంధ్రప్రదేశ్ అనేటువంటిది కల సాకారం అవుతుంది. దీని మీద మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.